ప్రముఖ నటుడు, డిఎంకే పార్టీ అధినేత విజయకాంత్ 71 సంవత్సరాలు కన్నుమూశారు. అనారోగ్య సమస్యలతో పాటు కరోనా సోకడంతో చెన్నై ఆసుపత్రిలో ఆయన చికిత్స తీసుకుంటూ ఇవాళ ఉదయం తుదిశ్వాస విడిచారు. సినిమాల్లో నటుడిగా, నిర్మాతగా రాణించిన ఆయన రాజకీయాల్లో కూడా సత్తా చాటారు. నటుడు విజయకాంత్ 1952 ఆగస్టు 25న మదురైలో కెఎన్ అలగర్ స్వామి, ఆండాల్ అజగర్ స్వామి దంపతులకు జన్మించారు. 1990 జనవరి 31న ప్రేమలతను ఆయన వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు విజయ్ ప్రభాకర్, షణ్ముఖ పాండ్యన్. వారి రెండవ కుమారుడు షణ్ముగ 2014లో సగప్తాహం సినిమా ద్వారా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అలాగే తెలుగులో మనం చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి నటించిన ఠాగూర్ చిత్రం ఏదైతే ఉందో 2002వ సంవత్సరంలో విజయకాంత్ తమిళనాడులో తమిళంలో రమణాగా తీసి సినిమా హిట్ అవ్వడంతో దాన్ని తెలుగులో ఠాగూర్ సినిమాతో చిరంజీవి గారు రీమేక్ చేశారు. ఏది ఏమైనా సరే విజయకాంత్ గారు చనిపోవడంతో తమిళ సినీ ఇండస్ట్రీలోనూ విషాద ఛాయలు అలుముకున్నాయి. దీంతో తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా మార్నింగ్ షోలను రద్దు చేస్తూ ఉన్నట్లు థియేటర్ల యాజమాన్యాలు తెలిపాయి.